హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Of all I'm very happy about you because ఇన్స్టాలో మంచి లైక్ అంటే ఫాలోవర్స్ మీకు చాలా ఎక్కువగా ఉంటారు. అట్ the same time మన ఇద్దరికి ఒక కాంబినేషన్, ఒకటి కనెక్షన్ ఉంది. ఏం చెప్పండి?
Power star.
Power star.
<laughs> Pawan కళ్యాణ్ గారు.
బేసిక్గా డై హార్ట్ ఫ్యాన్స్ అనమాట మన ఇద్దరం.
అవును.
మీరు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకే కదా?
పవన్ కళ్యాణ్ గారి తాలూకా.
ఓ
ఎందుకంటే పిఠాపురం ఎమ్మెల్యే రేపు సీఎం అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు. కానీ ఎప్పటికీ పవన్ కళ్యాణ్ గారి తాలూకే నేను.
రైట్. మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు చూసారా, ప్రతి ఒక్కళ్ళు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పకండి, రాంగ్ రూట్లో వచ్చేసేసి ఏదో ఒకటి చేసేసేసి ఎమ్మెల్యే గారి తాలూకా అంటే నన్ను వచ్చి కొడతారు అని చెప్పి చెప్తున్నారు.
హుహు. అవును. అవును. <laughs> కరెక్ట్.
అంటే సార్ ఏదైనా ఒక మెసేజ్ని కూడా చాలా కామెడీగా అందరికి అర్థమయ్యేలాగా, ఎవరు ఎవరిని నొప్పించకుండా అందరిని ఒప్పించేలా ఇస్తారు కదా.
<clears throat> అవును.
ఓకే, బేసిక్గా పవన్ సార్కి మీరు ఎప్పటి నుంచి ఇంత పెద్ద ఫ్యాన్ ఎప్పటి నుంచి?
అవునండి. నేను ఎప్పటినుంచంటే ఎగ్జాక్ట్‌గా జనసేన పార్టీ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్ అని చెప్పలేను కానీ భక్తురాలు అనుకోవచ్చు సింపుల్‌గా చెప్పాలంటే. సో, అంతకు ముందు పెద్దగా లేదు. బట్ కాకపోతే ఎప్పుడైతే జనసేన స్టార్ట్ చేశారో అప్పటి నుంచి నాకే తెలియని ఎందుకో అంటే మనము కొందరిని చాలా అంటే మనకు కొన్ కొంతమందే కనెక్ట్ అవుతారు. అట్లాంటి వాటిల్లో నాకు అట్లాంటి వాళ్ళలో నాకు పవన్ కళ్యాణ్ గారు ఒకరనమాట. ఎందుకో నాకు తెలీదు, వెంటనే ఆహ్, ఆయనని నమ్మేసేసాను. వెంటనే ఆయన్ని నమ్మేసేసాను. ఆ జనసేన పార్టీని ఓన్ చేసేసుకున్నాను.
ఓకే.
ఓన్ చేసేసుకొని పోయి అప్పుడే వెంటనే టాటూ కూడా అన్నమాట.
ఓ టాటూ.
ఆ! జస్ట్ ఇదేంటంటే అనంతపూర్ కవాతు రోజు నేను కవాతుకు ముందు రోజు నేను టాటూ వేసుకున్నాననమాట. సో, అంటే నేను ఎప్పుడూ ఒకరిని అంత అంటే అంత షార్ట్ టైమ్‌లో అంత నమ్మిన ఎప్పుడు ఎవరి దగ్గర నేను అట్లా నమ్మింది లేదు. అట్లాంటిది ఎందుకో నాకు పవన్ కళ్యాణ్ గారు ఆ జనసేన పార్టీ పెట్టి ఆయన స్పీచ్ ఇంకా నాకది ఇట్లా కళ్ళ ముందరే స్క్రోల్ అవుతా ఉందన్నమాట అది.
అమ్మా నాన్న ఓ పవన్ కళ్యాణ్ అనుకోవచ్చా?
అయ్యో! ఖచ్చితంగా. హ్మ్. ఖచ్చితంగా.
ఈక్వల్ రేంజ్ ఇస్తారా?
Equal, equal.
Okay, రైట్, చాలా బాగుంది.
హ్మ్.
కానీ ఎలా మీకు కాన్ఫిడెన్స్ ఉండిందా మొన్న? అంటే యాజ్ ఏ ఫ్యాన్గా కాదు, నార్మల్గా ఒక ఆయన గెలుస్తారు డెఫినెట్గా, అది కూడా అంత భారీ మెజార్టీతో అని చెప్పి మీరు అసలు ఎక్స్పెక్ట్ చేశారా?
హుహు. హ్మ్. ఖచ్చితంగా అండి. నేనైతే ఎక్స్‌పెక్ట్ చేశాను. బట్ కాకపోతే నేను ఎక్స్‌పెక్ట్ చెయ్యంది ఏంటంటే twenty one out of twenty one వస్తదని మాత్రం నేను ఎక్స్‌పెక్ట్ చెయ్యలేదు. బట్ ఆ twenty one out of twenty one వచ్చేసేసరికి ఇంకా ఆనందానికి ఇంకా హద్దులు లేవన్నమాట ఇంకా. <laughs>
ఆయనకే ఆయనే నమ్మలేకపోయారు అది.
హా!
యాక్చువల్గా ఏంటి నన్ను ఇంత నమ్మారా మీరు, నా మీద ఇంత అభిమానం ఉందా మీకు అని చెప్పేసి.
అవును.
బేసిక్గా ఆయనకి చాలా కాన్ఫిడెన్స్ ఉంది, నేను నేను ప్రజలకు మంచి, మీ హస్బెండ్కి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే మిమ్మల్ని అంటే మీ ప్రతి విషయంలో కూడా తను చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మా స్టూడియోకి కూడా ఆయనే తీసుకొచ్చారు మిమ్మల్ని.
అవును.
<chuckles> బ- బేసిక్గా మీకు అనిపిస్తూ ఉంటుందా ఆ, ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉన్నప్పుడే ఏదైనా సక్సెస్ అవడానికి డెఫినెట్గా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి?
అవునండి, కరెక్టే కదా. ఇప్పుడు మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండబట్టే నాకు ఎన్ని బ్యాడ్ కమెంట్స్ వచ్చినా, నన్ను ఎంతమంది ట్రోల్ చేస్తా ఉన్నా కూడా ఆయన సపోర్ట్ ఉన్నారు కాబట్టే నేను ఇంకొక ఒక్కొక్క మెట్టు పైకి వెళ్తా వస్తా అన్నాను. If in case ఆయన సపోర్ట్ కనుక లేకపోతే నేను ఎప్పుడో ఇన్స్టాగ్రామ్ని ప్రైవేట్ అకౌంట్ కింద పెట్టుకునేసి ఇంకెళ్ళిపోవాల్సిందే వెనక్కి.
ఆ!
సో
స్విట్జర్లాండ్లో ఎంతకాలం ఉన్నారు మీరు?
అక్కడ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఉన్నామండి.
మ్మ్. తర్వాత ఆస్ట్రేలియా?
దానికి ముందు ఆస్ట్రేలియా, అక్కడ టూ ఇయర్సే ఉన్నాము.
హ్మ్.
మళ్ళీ స్విట్జర్లాండ్లో ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఉన్నాం.
ఓకే, మంచి కంట్రీ.
అవును.
ఎలా వచ్చేసారండి దాన్ని వదిలిపెట్టి? <chuckles> డెస్టినీ.
<laughs> అంతే.
ఓకే సార్, అసలు ఏంటి ప్రొఫైల్ ఏంటి?
తను యాక్చువల్గా ఐటీలో జాబ్ చేస్తారనమాట.
ఓకే, స్విస్కి సార్ జాబ్ పర్పసే వెళ్ళారు మీరు.
జాబ్ పర్పసే, జాబ్ పర్పసే.
ఓకే, ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు కంప్లీట్గా.
అవును, కంప్లీట్గా.
పిల్లలు ఇద్దరు ఇక్కడే హైదరాబాద్లోనే?
ఇక్కడేనండి.
ఓకే, సో జనరల్గా ఏంటి పిల్లలు ఏ స్కూల్, ఏ క్లాస్?
పిల్ల మా పాప వచ్చి బీటెక్ సెకండ్ ఇయర్, బాబు వచ్చేసేసి టెన్త్ క్లాస్.
అసలు ఏమన్నా మీకు న్యాయమా చెప్పండి? ఎంత అన్యాయం తెలుసా? బీటెక్ సెకండ్ ఇయర్ పాప ఉందా మీకు?
అవును.
ఏం తింటున్నారు మీరు?
రెగ్యులర్గానే మీరేం తింటారు అదే, ఇంకా కొంచెం ఎక్స్ట్రాగా పిజ్జాలు బర్గర్లు కూడా తింటా ఉన్నాం మేము.
మరి ఎట్లా మెయింటైన్ చేస్తున్నారండి ఆ గ్లామర్? ఎట్లా అంటే ఆ, మీ పిల్లలు అయితే పెద్దోళ్ళు అయిపోతారు కానీ మీరు అక్కడే అయిపోతారా?
ఏమో మరి, అంటే నా దృష్టిలో గ్లామర్ అనేది హ్యాపీనెస్ అని నేను అనుకుంటాను యాక్చువల్గా.
హ్మ్. ఓ,
మనం హ్యాపీగా ఉంటే మన ఫేస్ ఎప్పుడు కలగానే ఉంటుంది. ఆ కలగా ఉంటే ఆటోమేటిక్గా అందంగానే కనిపిస్తాం మనం.
అందంగా నేను మళ్ళీ నా వైపు ఎందుకు చూపిస్తున్నారు? ఇలా చూపించాలి.
ఏ మీరు కూడా అబ్బా, మీరు కూడా కదా.
<laughs> కాదు, బీటెక్ సెకండ్ ఇయర్ పాప, నేను ఇంకా పాపం పిల్లల్ని స్కూల్కి పంపించి ఈవిడ మా షూట్కి వచ్చారేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. కాదు.
కాదు.
ఓకే సరే, కొంచెం time, it will take some time అనమాట నేను దీన్ని డైజెస్ట్ చేసుకోవడానికి.
అయ్యో
బట్ షూట్ అయిపోయేలోపు నేను చేసేసుకుంటాను.
సరే.
<chuckles> సో చైల్డ్ మ్యారేజా మీది?
అంటే కొంచెం లైక్ నైన్టీన్ ట్వంటీలో మధ్యలో అయిందనమాట. కొంచెం ఎర్లీ మ్యారేజే అనమాట.
ఓకే, మీదేంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి?
నాది నేనైతే ఎవరు నమ్మరు బేసిక్గా, నేను టెన్త్ మాత్రమే చదివాను.
మ్మ్.
దాని తర్వాత ఓపెన్ యూనివర్సిటీలో బీఎస్సీ IT two years చేశాను అనమాట.
ఓ, కంప్లీట్ చేయలేదు.
కంప్లీట్ చేయలేదు, మనకి చదువు అబ్బదండి, అందుకోసమని కంప్లీట్ చేయలేదు అనమాట.
ఓకే, గొప్ప గొప్ప వాళ్ళందరూ చాలా తక్కువ చదువుకుంటారు.
ఇంకొకటి పవన్ కళ్యాణ్ అన్నయ్య నచ్చింది ఎందుకంటే ఆ క్వాలిఫికేషన్ కూడా అనమాట, ఇద్దరికి సింక్ అవుతుంది.
ఆ, అదే చె- అదే చెప్పబోతున్నాను, గొప్ప గొప్ప వాళ్ళందరూ పెద్దగా చదువుకోరు అని చెప్పేసి అందుకే చెప్పాను నేను మీకు. <chuckles> అంటే చదువుకున్న వాళ్ళందరూ జాబులు చేస్తుంటే చదువుకోని వాళ్ళందరూ ఇట్లా అవుతారనమాట.
సో అది Maybe ఏదైతే ఉంది మన దేశానికి మంచి చేస్తే చాలు, నష్టం చేయకపోయినా పర్లేదు, అంటే సారీ మంచి చేయకపోయినా పర్లేదు కానీ నష్టం చేయకుండా ఉంటే చాలు.
maybe. అంతే. మీరందరూ గొప్ప గొప్ప వాళ్ళండి, మంచి మంచి కట్టుబాట్లు మీ అన్నీ.
అమ్మో
అండ్ ఫ్యామిలీలో ఒకటే ఫ్యామిలీలో రెండు పార్టీలు ఏంటి? బేసిక్గా ఏంటంటే మీ దగ్గరకు వచ్చేసరికేమో మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాను, అమ్మ దగ్గరికి వెళ్ళేసరికి అమ్మేమో టీడీపీ.
హుహు. అవును. అవును.
అంటే మీ- మీకోసమే వాళ్ళు కూటమిగా తయారయ్యారా ఏంటండి?
హ్మ్. అదే అంటే ప్రతిసారి మాకేంటంటే లైక్ ప్రజారాజ్యం ఉన్నప్పటి నుంచి కూడా అన్నమాట. అమ్మ యాక్చువల్‌గా ప్రజారాజ్యం ఉన్నప్పుడు ప్రజారాజ్యంలో ఆమె మహిళా ప్రెసిడెంట్ కింద ఉన్నారు.
ఉమ్. ఓ,
సో, మళ్ళీ తెలుగుదేశంలోకి షిఫ్ట్ అయ్యారు ప్రజారాజ్యం.
అక్కడి నుంచి.
దానికి ముందు నుంచే ఉన్నారనమాట.
ఓకే.
తెలుగుదేశం మన తెలుగుదేశం స్థాపించినప్పటి నుంచి మా మమ్మీ ఉన్నారనమాట పాలిటిక్స్‌లో.
ఉమ్,
సో, ప్రజారాజ్యం వచ్చిన తర్వాత ఆమె ప్రజారాజ్యంలోకెళ్లారు కానీ అంటే వెళ్ళాల్సొచ్చింది బేసిక్‌గా.
ఉమ్,
వెళ్లారు. మళ్ళీ ప్రజారాజ్యం ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత అమ్మ మళ్ళీ టీడీపీలోకే వచ్చేసేసారనమాట.
ఉమ్,
సో, ప్రతిసారి మాకు పాలిటిక్స్ గురించి వచ్చినప్పుడు ఇంట్లో మా అమ్మ తెలుగుదేశం గురించి మాట్లాడతారు. మా అన్న తెలుగుదేశం గురించి, మా నాన్న తెలుగుదేశం గురించి. నేనొక్కటే జనసేన గురించి మాట్లాడతాననమాట.
ఉమ్,
ఈవెన్ సేమ్ అట్లనే మా అత్తయ్య గారోళ్ళ ఇంట్లో కూడా అంతే.
ఉమ్,
మా అత్తమ్మ, మా మామయ్య తెలుగుదేశం.
ఉమ్.
మా మరిది గారు వాళ్ళ ఫ్యామిలీ మేము జనసేన అన్నమాట. సో, అట్లా అన్నమాట ఇంకా.
అంటే మేబీ మీ ఫ్యామిలీని చూసే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా అనుకొని ఉంటారు, మనం వీళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలి, సరే కూటమిగా ఏర్పడిపోదామని చెప్పేసి అనుకుని ఉంటారు.
హా! కరెక్ట్.